ఆణిముత్యం. ఆహారాలు శరీర రక్షణకు, రుచులు శరీర భక్షణకు. రుచులు వేరు, ఆహారాలు వేరు. ఆహారాలు శరీర రక్షణకు, రుచులు శరీర భక్షణకు. ఆహారానికి రుచులను కలిపి తీసుకుంటే ఆ రుచులు ఈ ఆహారములోని పోషక విలువలను, విటమిన్స్, మినరల్స్ శరీరంలో లోపించేటట్లు చేసి రోగ నిరోధక శక్తిని దూరం చేస్తాయి. అందువలన మనిషి ఆహారాన్ని నిత్యం తీసుకోవటం వలన శరీరం రక్షించబడుతుంది. పూర్తి ఆరోగ్యం మనిషికి ఆహారం ద్వారానే ఎక్కువ శాతం లభిస్తుంది. ఆ స్థితిలో శరీరంలోని అన్ని రకాల పోషక విలువలు, శక్తి నిలువలు ఉంటాయి. అది మంచి ఆరోగ్యమైన స్థితి. పూర్తి ఆరోగ్యం చేరి చేకూరిన తరువాత మనకు ఇష్టమైన రుచులను అనుభవించే అవకాశం ఆ రోజు కలుగుతుంది. ఆ విధముగా అయితే శరీరానికి రుచుల వల్ల కలిగే అపకారాన్ని నిరోధించే శక్తి ఉంటుంది. కాబట్టి రుచులు తిన్నందుకు ఆహారానికి ముప్పు రాదు. ఇటు మంచిని, ఇటు రుచిని తింటూ అటు ఆరోగ్యాన్ని కాపాడుకోగల వారమవుతాము. మంచి ఆహారం తీసుకుంటే ఆరోగ్య విషయంలో, దేహం విషయంలో, రుచి విషయంలో తెలివి గల జ్ఞానం కల మనిషి తెలివితో ప్రవర్తించినట్లు అవుతుంది. ఆ విధముగా ఆహారానికి రుచికి హద్దులు తెలుసుకుని మనిషి జీవనం సాగించగలిగినట్లయితే జీవితకాలం మన ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నట్లే. అప్పుడు మనం ఎవరి మీద ఆధారపడకుండా మన ధర్మాన్ని, వృత్తి ధర్మం, గృహస్థు ధర్మం మనం నిరాటంకంగా నెరవేర్చటానికి శరీరం అన్ని విధాలా సహకరించగలదు. ఇలా జీవించాలని మనకు దృఢమైన సంకల్పం, పట్టుదల లేనిదే ఇది సాధ్యం కాదు. సృష్టిలో ఏ జీవికి లేని రోగాలు, బాధలు మనిషికి రావడానికి గల కారణాలు ఏమిటో మనం ఆలోచించాలి కదా. జ్ఞానం కల మనిషిని అలాంటి దుస్థితికి దిగజార్చే శక్తి రుచులకు ఉన్నది. మనం తీసుకునే ఆహారములో రుచులు కలపటం ఒక నష్టమైతే, ఆహారాన్ని వండి వార్చి తినటం వలన రెండవ నష్టం కలుగుతుంది. ఈ కారణాల వల్లనే మనిషికి మనిషిని శారీరకంగా, మానసికంగా పతనం చేయగలుగుతున్నాయి. మనం రుచులను తినడం అనేది తరతరాలుగా వచ్చిన అలవాటు. ఒక పనిని పదే పదే చేయటం వలన ఆ పని అలవాటుగా అవుతుంది. అదే మంచి పని అయితే మంచి అలవాటు, చెడ్డ పని అయితే చెడ్డ అలవాటుగా మన శరీరానికి, మనస్సును మనస్సుకు అవటం జరుగుతుంది. మన పెద్దలు రుచులు తినగలిగారు, ఆరోగ్యంగా జీవించగలిగారు. ఆ రోజుల్లో వారికి శ్రమ చేసే శక్తి, శ్రమ చేసే పరిస్థితులు కలిసి వచ్చి రుచుల వల్ల ఎక్కువ అపకారం శరీరానికి జరగకుండా కాపాడుకోగలిగారు. మనకు శ్రమ చేసే పరిస్థితులు తగ్గటంతో పాటు డబ్బు, వసతులు పెరగటం వలన రుచులు అనుభవించే అవకాశం ఎక్కువైంది. తద్వారా వయసుతో సంబంధం లేకుండా రోగాలు, బాధలు వస్తున్నాయి. ప్రతి కుటుంబంలో ఆహారానికి ఆరోగ్యమైన ఆహారం నెలకు అయ్యే ఖర్చు కంటే రుచులకు పెట్టే ఖర్చు సుమారు రెండు మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందువలన ఈ రోజుల్లో ఒక వంతు ఆరోగ్యం ఉంటే మూడు వంతులు రోగాలు ఉంటున్నాయి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. మానవ జీవితానికి, మనిషికి కావలసిన విషయాలే ఈ నా వీడియోల్లో ఉంటున్నాయి. దైవానికి సంబంధించిన వీడియోలు, మనిషి ఆరోగ్యానికి, మనస్సు యొక్క మనస్తత్వం ఎలా ఉంటే ఆరోగ్యంగా ఉండగలుగుతారు, అలాంటి వీడియోలనే నేను పెడుతున్నాను. ప్లీజ్ ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను.